అబ్బాయి ఎవరైనా వెనకమాల ఎవరు వెళ్ళొద్దు, పోలీసు వారు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా అంగరేజాలు పిల్లలు జరగడానికి. ఆహా రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శివ భీమా. ఆహాహాహా. ఆఖరి చిట్ట చివరి దాకా
లైవా? యూట్యూబ్లో ఏమని కొడితే వస్తుంది?
ఏ సెల్ ఉందా?
ఉంది.
ఏ
7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా జరగయ్యా.
హాయ్ అండి చంద్రశేఖర్ గారు.
ఆహాహా.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా! దేహానికి తప్ప దాహానికి పనికిరాని సముద్రపు కెరటాలు ఎగసి ఎగసి పడుతుంటే నీ సత్తా ఇంతేనహా? కేకా! దూరంగా ఉండాలయ్యా. ఏమప్పా సిద్ధప్పా, ఏమప్పి అడ్డొస్తున్నావు? తిరిగి తిరగాల.
ఇదేనా?
అదే పో.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏమండి ఆ తెల్ల పంచారంట వెనకమాల రావద్దయ్యా, కంప్లీట్ చేస్తున్నారు, నెట్టేస్తారంట. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. వెనక్కి దూరంగా ఉండండి, మీరు దూరంగా ఉండండి అంతా. ఆయన పట్టుకోండి అయ్యా, 5 నిమిషాలు పట్టుకోండి. అక్కడ ఆపేసేయండి, వెనక్కి రావద్దు, పట్టుకోవాలి మీరు. ఆహా కురుక్షేత్ర మహాసంగ్రామము. ఆయన ఆపండి తెల్లసొక్కాయన్ని. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చెప్పమంటారా 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బా లాగాలి, ఏమయ్యా కాడికి, ఏమయ్యా అక్కడికి ఉండు, కాడికి వస్తున్నావు. ఒకటి అల్లం చేసేట వాళ్ళు కృష్ణా జిల్లా నుంచి వచ్చారు ఈ 15 నిమిషాల కోసం. ఆ 15 నిమిషాలు నువ్వు డిస్టర్బ్ చేస్తే ఎట్లా? తోలుకోవద్దా?
హలో
ఎంతో ఖర్చుతో కూడుకున్న పని.
హలో, ఎవరు? విజయ్ బ్రో.
అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
అర్థం కాల.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఏరే సెల్ నుంచి ఆన్ చేసుకోవాలా?
1750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నేను తర్వాత చేస్తాను, కొద్దిగా పని ఉన్నా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆహా ఫ్లూటు సింహం ముందు ఊదు, సింహం ముందు కాదు. ఆహా, నువ్వు భయపడితే భయపెట్టడానికి ఓటులు అనుకున్నావు. ఒంగోలు జాతి వీరాభిమానులు, ఒంగోలు జాతి పశువు ప్రియులు. ఆహా, త్వరగా ఉండాలి. ఏమా రోమి, నువ్వా నేనా? ఓకే. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా ఆహా, అబ్బో, నువ్వా నేనా, నువ్వా నేనా, ఏం జరుగుతుందో? రౌండ్ రౌండ్ కు మెజారిటీ పెరుగుతుంది, తగ్గుతుంది. ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా. కోట్లకు ఎవరు రావద్దు, ఆపేసేయండి. ఒక్క జత ఆఖరి జత ఎవరు రానియద్దు. కమిటీ వారు చూసుకుంటే వెనకాల ఎవరు రానియద్దు. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 38 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! జనాల్లో సందడి రావాలి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. శివ భీమ ఒక చేతితో. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 28 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆహా, శివ భీమా ఏకా నువ్వా నేనా?
లేవండి ఆర్కే గారు, ఇక్కడ లేవండి. ఇది ఆరుపాల విభాగం జరుగుతుందండి ఈరోజు. లేవు బ్రదర్.
సన్నాకాలకు చేత్తో ఉపయోగించాలి. కమిటీ వారు అక్కడ ఆపేస్తారు.
వెనకమాల రావద్దు ఏంటయ్యా, ఎవరు రావద్దు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 22 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, అబ్బో, ఆహా, ఒక చేతితో సన్నాహకాలు చేత ఉపయోగించాలి. మీకు సమయం 5 నిమిషములున్నది. 5 నిమిషములున్నది. 5 నిమిషములున్నది. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆగు నువ్వు, ఆయన పోయా. ఆహాహా, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీ మధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, శివ భీమా. ఆహా, అబ్బో, ఎంత బండే. 4 నిమిషములున్నది.
అసాన్ భాయ్
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా, అబ్బో, ఒక చెత్త సన్నాకాలు ఒక చేత ఉపయోగించాలి కమిటీ వారు. ఆహా, కేకా కేకా ఎగరేయాలి చప్పట్లతో ఏళ్ళతో. మీకు సమయం 3 నిమిషములున్నది. 3 నిమిషములున్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. 10 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆహా, కేకా.
టచ్ చేయకూడదు, ఒక చేత్తో ఉపయోగించాలి. కమిటీ వారు చూసుకోవాలి. కర్త పడకూడదు. ఆపేస్తారు కమిటీ వాళ్ళు. ఇక్కడ 2 నిమిషం ఉన్నది. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మీరు ఆహా ఈ రౌండ్ లో 216 అడుగుల దూరాన్ని లాగితే రెండో బహుమతిని కైవసం చేసుకుంటారు. మొదటి బహుమతిని కైవసం చేసుకోవాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. అటు చివరకు వెళ్ళాలి, తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి. కమిటీ వారు ఉన్నారు, చూస్తారు. వెనక వాళ్ళు ఎవరు రానియద్దు. కమిటీ వారు ఎవరు రానియద్దు. సమయం 1 నిమిషం ఉన్నది. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 14 నిమిషంలో పూర్తి చేసుకున్నారు. కర్ర కర్ర. సమయం 30 సెకండ్లు, 30 సెకండ్లు. సమయం పూర్తయినది.
వాళ్ళంత దూరాన్ని తెచ్చి ఎగతాళి చేయడం తప్పక ఏమనుందా?
తప్పుకోండి అంతా, తప్పుకోవాలి, తప్పుకోవాలి. గిత్తలు బెదురుతాయి, గిత్తలు బెదురుతున్నాయి, తప్పుకోవాలి మీరంతా. తప్పుకోవాలి, గిత్తలు బెదురుతున్నాయి, తప్పుకోవాలి.
అయిపోయిందా? Bye bye bye.
Shri Ramalingeswara Swamy ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరం 16 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 200 అడుగుల దూరాన్ని, 4200 అడుగులు, 4200 అడుగుల దూరాన్ని లాగి ఈ జత రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఛానల్ ఏది?
నువ్వు వినదే, నువ్వు విన్నదే.